Democratic Progressive Recognisation Teachers Union ఆధ్వర్యంలో శుక్రవారం చౌత్రా సెంటర్లోని ఉర్దూ బాలికల ప్రభుత్వ పాఠశాలలో సైన్స్ దినోత్సవ వేడుకలు జరిగాయి. స్కూల్ హెచ్ఎం కాజిం ఈ వేడుకలకు అధ్యక్షత వహించారు. P.R.T.U రాష్ట్ర అధ్యక్షుడు శ్రీను అతిథిగా హాజరై సైన్స్ ప్రదర్శనను ప్రారంభించారు. అనంతరం సైన్స్ ప్రదర్శనలో ప్రతిభ కనబరిచిన ఉపాధ్యాయులు, విద్యార్థులను శ్రీను ప్రత్యేకంగా అభినందించారు. సర్ సివి రామన్ భౌతిక శాస్త్రంలో తొలి నోబెల్ బహుమతిని పొందిన భారతీయుడు కావడం మనకు గర్వకారణమని అన్నారు. హెచ్ఎం కాజిం మాట్లాడుతూ సైన్స్ పట్ల తమ విద్యార్థులకు మరింత అవగాహన కల్పించడానికి P.R.T.U ఈ కార్యక్రమాన్ని చేపట్టడం సంతోషంగా ఉందని కొనియాడారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Nisar Fatima ninth class Urdu.
ఈరోజు ఉర్దూ బాలికల ప్రభుత్వ పాఠశాల Guntur ప్రధానోపాధ్యాయులు ఖాసీం గారి సహకారంతో జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకల్ని అద్భుతంగా నిర్వహించాం. ప్రపంచ విజ్ఞాన శాస్త్ర చరిత్రలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అనేది ప్రతి భారతీయుడు సగర్వంగా భావించేటువంటి రోజు. రెండు వందల సంవత్సరాలు బానిసలుగా మగ్గిపోయిన భారతీయులు విజ్ఞాన శాస్త్రంలో ప్రపంచ దేశాలనే తలదన్నేలా ఒక గొప్ప ఆవిష్కరణకు తలదీ తెరతీసిన రోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది. Sir Chandrasekhara Venkataraman, sir C V Raman భౌతిక శాస్త్రములో భారతదేశంలోనే కాదు ఆసియా ఖండంలోనే తొలి నోబెల్ బహుమతిని స్వీకరించిన శాస్త్రవేత్త భారతీయుడు కావడం మనందరికీ గర్వకారణం. ఆయన కనుగొన్న రామన్ ఎఫెక్ట్ అనే పరిశోధనాత్మక అంశానికి పంతొమ్మిది వందల ముప్పైలో నోబెల్ బహుమతిని పొందారు. భారతదేశం యొక్క వైజ్ఞానిక కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచ దేశాల్లో ఇనుమడింపజేశారు. కాబట్టి మేము కూడా డెమోక్రాటిక్ P.R.T.U AndhraPradesh ఉపాధ్యాయ సంఘం పక్షాన వివిధ పాఠశాలల్లో జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకల్ని ఎంతో ఉత్సాహంగా నడుపుతున్నాం. దీనికి కారణం ఏంటంటే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులు పరిశోధన పట్ల, ప్రయోగాల పట్ల, శాస్త్రవేత్తల పట్ల చక్కటి అంకిత భావాన్ని కలిగి ఉండాలి. వాటి పట్ల చక్కటి అభిరుచిని కలిగి ఉండాలి. చిన్నతనం నుంచే పిల్లలకి చక్కటి వైజ్ఞానిక స్ఫూర్తిని అందజేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈవేళ ప్రభుత్వ ఉర్దూ బాలికల పాఠశాల Guntur లో ఉపాధ్యాయులు, విద్యార్థులు, ప్రధాన ఉపాధ్యాయుల సహకారంతో ఎంతో వైజ్ఞానిక స్ఫూర్తినిచ్చేటువంటి ఒక గొప్ప సైన్స్ ఎగ్జిబిషన్ని నడుపుకున్నాం.
జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని P R T U రాష్ట్ర అధ్యక్షుడు గౌరవనీయులు డాక్టర్ డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో అనేక చోట్ల సైన్స్ కార్యక్రమాలు చేపట్టడంలో భాగంగా చౌత్రా సెంటర్లోని ప్రభుత్వ బాలికల పాఠశాల మా పాఠశాల యందు ఈ ప్రోగ్రాం నిర్వహించడం, మా విద్యార్థుల్ని మా ఉపాధ్యాయుల్ని సత్కరించడం, సైన్స్ పట్ల అవగాహన కలిగే విధంగా ప్రేరేపించడం చేసినందుకు వారికి సైన్స్ డే సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తూ, మా విద్యార్థులు ఏర్పాటు చేసిన చక్కటి సైన్స్ కార్యక్రమాన్ని కూడా తిలకించడానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.